Hi sisters, half saris చూపించబోతున్నానండి. ఒకటే కలర్ అన్నమాట, చాలా బాగుంటుంది. సింగిల్ కలర్ కాంబినేషన్లో తీసుకొచ్చాను. Traditional colour green and pink colour combination. అందులో ఒక శారీ అయితే నేను కూడా కట్టుకున్నాను హాఫ్ శారీ. కాకపోతే ఈ బ్లౌజ్ దీని మీదది కాదు అండి, నేను వేరేది చూపిస్తాను. నాకైతే వన్ అండ్ హాఫ్ చుట్టూ మొత్తం తిరిగేసింది. చాలా పెద్దగా ఉంటుంది స్కర్ట్ పార్ట్ అయితే. నేను క్లియర్గా మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓణి కూడా అండి చక్కగా గోల్డ్ కలర్తో స్టోన్స్తో మనకి ఇట్లా వర్క్ అయితే ఫోర్ సైడ్స్, త్రీ సైడ్సా టూ సైడ్స్ వచ్చింది. టూ సైడ్స్ కూడా వర్క్ అయితే వచ్చింది. మధ్యలో చిన్న బుటీ కూడా ఇచ్చారు. స్కర్ట్ అయితే బనారసీ మెటీరియల్తో పెద్ద అంచుతో పికాక్ డిజైన్ వచ్చేలాగా చక్కగా మనకి బోర్డర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు నేను మీకు స్కర్ట్ చూపిస్తాను ఒకసారి, ఇంకా ఇంకా డీటెయిలింగ్ బాగుంటుంది. ఇదిగోండి, ఇది స్కర్ట్ పార్ట్ అన్నమాట. ఎంత పెద్దగా వచ్చిందో చూసారు కదా. నాకైతే మొత్తం ఫుల్ టూ రౌండ్స్ లాగా దగ్గర దగ్గరగా నియర్ బై టూ రౌండ్స్ దాకా వచ్చేసింది. దీనికి బ్లౌజ్ కూడా అండి సేమ్ స్కర్ట్ పార్ట్లో ఏదైతే ఫ్యాబ్రిక్ ఇచ్చారో అదే fabric same as it is డిజైన్తో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీనికి సేమ్ యాజ్ it ఈస్గా మనకి ఇది ఇదే కదా బ్లౌజ్ని ఇంకా మా సేమ్ అండి. మళ్ళీ బ్లౌజ్ ఆల్రెడీ చూపించిన తీసుకొచ్చి మళ్ళీ బ్లౌజ్ చూపిస్తుంది. ఆ క్యాండిడేట్ ఎవరో మీ అందరికీ తెలుసు. స్కర్ట్ అయితే మాత్రం చాలా మంచిగా వచ్చింది, పింక్ కలర్. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి, చూసి చదివిన తర్వాతే ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.